Sir, YCP one side, BJP silence.
కూటమి ఇదే. ఇప్పుడు లడ్డు సమస్య అని మనం మాట్లాడాం. మనం మాట్లాడితే అంత ముందు రోజు కూడా నేను ఏదో వీడియో చేశాను. చాలా విచిత్రమైన విషయం ఏమంటే, నేను అడిగింది ఏంటి, మీరు వచ్చిన తర్వాత దాన్ని వెనక్కు పంపారు, మళ్ళీ వస్తే తీసుకున్నారు. దీని మీద మీరు జవాబు చెప్పాలి కదా. గతంలో జరిగినవన్నీ తప్పకుండా మాట్లాడాలి. ఏ ఒక్క క్షణంలో కూడా నేను మీకు గుర్తుంటే ఏడాది నుంచి చర్చిస్తున్నాము, వైసీపీ హయాంలో కల్తీ జరగలేదు అనే ప్రశ్న అసలు ఉత్పన్నం కాదు. ఒకటి కొవ్వు కలవలేదు అన్నంత మాత్రాన కల్తీ లేదని మీరు ఎలా చెప్తారు అనే మాట ఒకటి తప్ప నేను అనడము. కానీ కూటమి కూడా బాధ్యత వహించాలని పత్రిక చూపించే ఇది వాళ్ళ సిట్ నివేదికలో ఉంది. జూలైలో మీరు వెనక్కు పంపింది, మళ్ళీ మీరు ఆగస్టులో వస్తే మీరు తీసుకున్నారు. శాంపిల్స్ కూడా దీని నుంచే పంపించారు. సో దీనికి కూటమి జవాబు చెప్పాలి కదా. అసలు ఈ మాటే మాట్లాడకూడదు, ఈ మాటే మాట్లాడకూడదు అని చెప్తే అట్లా ఇది ఇక్కడ. ఎందుకంటే నేను మనం మాట్లాడాక అంతకు ముందు రోజు నేను మాట్లాడిన దాని మీద ఓ రెచ్చిపోయి వైసీపీ వాళ్ళకు విధంగా, టీడీపీ వాళ్ళకు విధంగా, వైసీపీ వాళ్ళు ఏమో పూర్తిగా అనుకూలంగా మాట్లాడినట్టు, టీడీపీ వాళ్ళు కూడా దాన్నే నమ్మి నాకు ఆశ్చర్యం వేస్తుంది. సోషల్ మీడియా ఆర్మీలను ఇంతమందిని పోషిస్తుంటే వీళ్ళందరూ కనీసం ఎవరేం మాట్లాడుతున్నారు, ఏమొస్తుంది కూడా వీళ్ళు ఏం చూడరా? నేను మాట్లాడిన దాంట్లో నేను 3 ఆధారాలు చూపించాను. ఒకటి ఇప్పటిది, 2 సిట్ చెప్పింది, 3 2016ది. సో ముగ్గురు కూడా బాధ్యత వహించాలి అని దాన్ని నేను హెడ్డింగ్లు కూడా పెట్టాను. ఈ 2024 జూలైలో వెనక్కు పోయి మళ్ళీ ఆగస్టులో తిరిగి వచ్చిన దానికి కూటమి కాక ఎవరు బాధ్యత వహించాలి? It's a very real question కదా. పైగా సిట్, ఇది సిట్ నివేదిక. ఎవరో ఒకరు కామెంట్ పెట్టారు, పిచ్చిగా అన్నిటి మీద నేను స్పందించను, ఎందుకంటే ఏదో వాళ్ళ అవసరార్థం వాళ్ళు చేస్తుంటారు. కానీ ఎవరో చెప్పింది ఎవరో చెప్పడం ఏది సార్, ఇది సిట్ నివేదిక, చివరి 10 పేజీలు, కంక్లూజన్, సిట్ నివేదికలో conclusion, it is established during investigation that Pomi Jain, Vipin Jain, Shankar Jain, Poonam Jain entered into criminal conspiracy etcetera etcetera. ఈ వివరాలన్నీ దీంట్లో ఉన్నాయి. ఇవన్నీ 2019 24 ఉన్నాయి. బహుశా వీళ్ళ ఉద్దేశంలో 24 అంటే 24 జూలై కూడా 24లో వస్తుంది కదా, 24ని. కానీ వెనక్కి పంపింది ఎప్పుడు? ఇది dairy report, ICAR National Dairy Research, ICAR NDRI Karnal. During the investigation 4 sealed ghee samples drawn by TTD from 4 tankers of AR Dairy Private Limited on 6/7/24 and 12/7/2024 at TTD warehouse godown. అంటే 2024 జూన్లో జూలైలో టీటీడీ గోడౌన్లో నుంచి తీసుకున్నామని ఉంది. అప్పటి కూటమి అధికారంలోకి వచ్చింది, కానీ వీటిని మళ్ళీ తిరిగి పంపించారు. వీటిని 16/5/2025లో దీని రిపోర్టే కర్నాల్ నుంచి వచ్చింది. బట్ ఇప్పుడు మనం చర్చిస్తున్న నివేదిక మొత్తం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటిది. దీని ఆధారంగా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కంక్లూజన్స్ తీశారు. వాళ్ళు చాలా తప్పుడు పద్ధతుల్లో నెయ్యి లేకుండా అవి కెమికల్స్ కలిపి చేస్తున్నారని. అయితే ఆ చేస్తున్న వాళ్లకు కొంతమంది 2016లో కూడా ఏదో ఒక పేరుతో ఉన్నారు. సో మూడు సత్యాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ వైసీపీ వాళ్ళేమో వాళ్ళు కూడా ఇది వేసుకుంటున్నారు, కల్తీ జరగలేదని స్పష్టంగా చెప్పింది. నేను ఎక్కడ చెప్పలేదు కల్తీ జరిగిందని చెప్పలేదు, కొవ్వు కలవలేదని చెప్పారు. అది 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 అందులో ఉంది. ఇప్పుడు నేను చదివిన కంక్లూజన్లో కూడా కంక్లూజన్ ఇది, ఇది ఇంకోటి కాదు. ఎక్కడో చోట ఇది ముగించాలని చెప్తే ఇది 2025లో వీళ్ళు సబ్మిట్ చేసి ఇదిగోండి, ఇది ఒకేసారి చదువుతా నేను. The samples were sent through this honorable court to ICAR NDRI Karnal, Haryana to test for the presence of lard and other animal fats. NDRI Karnal in its report dated 16/5/2025 stated that all four samples were analyzed using so and so method limit but not detected lard in any of the four samples. This is conclusion అండి. కంక్లూజన్కు వాళ్ళు ముందు వాళ్ళు ఇచ్చినటువంటి ఇది సమాధానం. ల్యాండ్ లేదు కాబట్టి తప్పే లేకుండా పోతున్నా, అది కూడా ఏం లేదు కదా. కానీ మూడు నిజాలు, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వెనక్కు వెళ్ళిన ఘీ మళ్ళీ దొంగ పద్ధతిలో తిరిగి వస్తే తీసుకొని వచ్చి గోడౌన్లో పెట్టుకొని అవే శాంపిల్స్ మీరు పంపించారు, వాటి మీద తేల్చారు. అయితే వీళ్ళు 2019 నుంచి సరఫరా చేస్తున్నారు, 2016 నుంచి వేరే పేరుతో సరఫరా చేస్తున్నారు. సో ఈ మొత్తం మాట్లాడితే వైసీపీ వన్ సైడ్ తీసుకుంటుంది, టీడీపీ వాళ్ళేమో మా పేరే రాకూడదంటారు. వాళ్ళు ఎంతసేపటికి 2024కు ముందుదే మాట్లాడమంటారు. అసలు తీసుకునే శాంపిల్స్ 2024 జూలైలో అయితే వెనకడితే మాట్లాడమంటే అది ఎలా సాధ్యం అండి? ఒకవేళ వైసీపీ వాళ్ళు నా వీడియో తీసుకొని నేను టీడీపీ మీద విమర్శ చేసిన భాగమే వాళ్ళు పెడితే, కాదండి మీ మీద కూడా ఉందని చూపించాలి. వీళ్ళు చేయాల్సిన పని ఏంటి? మీ మీద కూడా చాలా ఉంది మహానుభావ, మీరు ఎందుకు అంత ఆనందపడతారని చెప్పాలి. అది కాదనమాట. అంటే మమ్మల్ని
అంటే అప్పటికి పాలక మండలి అయిందండి. మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు ఈ 4 లారీలు వెనక్కి వచ్చినప్పుడు అప్పుడు పాలక మండలి లేనట్టుంది ఆగస్టులో.
ఏది? నేను పాలక మండలిని కాదు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్, సిస్టమ్ వ్యవస్థ అదే కదండి.
ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్
ఈ వెంకయ్య చౌదరి గారు ఉన్నారు అనుకుంటా అప్పటికే, I think Venkaiah Chowdary గారు ఉన్నారు, లేదా ధర్మారెడ్డి గారు ఉన్నారు కదా వీళ్ళంతా.
చౌదరి గారు, ధర్మారెడ్డి.
సార్, తిరుపతి పాలనా వ్యవస్థ యథాతథంగా ఉందండి. నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఆ ప్రభుత్వం ఉన్నా ఈ ప్రభుత్వం ఉన్నా కూటమి ఉన్నా తిరుపతిలో తిరుమలలో తిష్ట వేసిన అవినీతి పాలక మండలి అలాగే ఉంది. వాళ్ళలో కొంతమంది, అందరు కాదు, 90% మందికి అవినీతి ఏం సంబంధం ఉండదు. 10% మంది 5% మంది పైన తిష్ట వేసి ఇవన్నీ చేస్తున్నారు. మీరు అసలు శ్యామలరావు గారు ఆయన వేశారు, మళ్ళీ తీసేశారు. ఆయన ముందు చెప్పింది మానేశారు. మళ్ళీ గతంలో వద్దన్న అనిల్ కుమార్ సింఘాల్ను మళ్ళీ తెచ్చారు. ఎందుకు చేశారు ఇవన్నీ? వీటికి ఏమి ఎక్స్ప్లెనేషన్ వద్దా అని నేను అడుగుతున్నా. కూటమి వీటి మీద ఏమి వివరణ వద్దా? ఎంతసేపు ధర్మ? ఇప్పుడు ఈరోజు నిన్న కూడా చెప్పాను నేను సుబ్బాబు ఆ వీడియోలో కూడా, ఇది వీళ్ళు ప్లే చేసి నా మీద దాడి చేస్తున్న వీడియోలో కూడా సుబ్బారెడ్డి మీద కూడా చర్యలు తీసుకోండి, మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని నేను చెప్పాను. నేను అంటే మాకు కావాల్సిందే వింటాము, మాలాగే మీరు తిట్టాలంటే దాన్ని మీరు ఉన్నారు కదా, మీకు పెద్ద పెద్ద సైన్యాలని తిట్టుకోండి. మేము అందరి తరఫున పైగా మేము చెప్తుంది ఏంటి, అవినీతి కల్తీ వీటి మీద మాట్లాడకుండా ఆ మతం కోసం వాళ్ళు ఏదో ఒక మతాన్ని ఉద్ధరించడం కోసం ఈ మతం మీద చేశారు, అది ఈ మతాన్ని ఉద్ధరించడం కోసం దాని మీద చేశారు. ఈ సమస్య ఎందుకు? మీరు ఎవరేమి ఆధ్యాత్మిక పీఠాధిపతులు కాదు కదా, మీరు రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, మీరు రాజకీయాల గురించి మాట్లాడండి. మీరు పాలకులుగా, భక్తులుగా వ్యక్తిగత భక్తి అది మీరు చూసుకోండి. కాబట్టి ఇందులో అర్థం లేని ఒక దాడి, ఎవరో ఒకరిని చేయాలని దాడి చేయడం తప్ప. ఇంకో సమస్య తెలుసా, నేను కూటమి కూడా సమాధానం చెప్పాలి కూడా నేను కూటమే అని ఎక్కడెక్కడ చెప్పాల. ఆ మాట అనే వరకు ఒక్కసారి కూడా నన్ను ఏమనలేదు. ఏడాదిన్నర నుంచి నేను ఈ విషయం రోజు మాట్లాడుతున్నా కానీ అంటే మమ్మల్ని మాత్రం అనకూడదు, మమ్మల్ని మాత్రం అనకూడదు, అవతల వాళ్ళనే అనాలి. మీరంటే ప్రత్యర్థులండి, మాకే మీరు మేమే మీలాగా ఒకరికొకరు అంత ప్రత్యర్థులం కాదే. మేము విమర్శకులం, పరిశీలకులం, లేకపోతే ప్రజల తరఫున మీడియాలో మాట్లాడేవాళ్ళం. మరి ఏడాదిన్నర నుంచి లేనిది నిన్ననే ఎందుకు వచ్చింది చెప్పక్కర్లేదా? నేను ఇప్పుడు సూటిగా అడుగుతున్నా, జూలైలో వెనక్కు వెళ్ళిన ట్యాంకర్లు మీరే వెనక్కు పంపినప్పుడు ట్యాంకర్లు మళ్ళీ ఆగస్టులో తిరిగి వస్తే దీనికి ఎవరు బాధ్యత వహించాలి? This is my very